ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు చెప్తున్నారు ఈరోజు దావీదు గురించి. దావీదు ఒక అద్భుతమైన ఉదాహరణ మనకి. ఆయన ఎలాగ దేవునితో మాట్లాడతాడు, ఆయన ఎలాగ దేవుని సన్నిహి సాన్నిహిత్యాన్ని, ఆయన సన్నిధిని ఎలాగ ఎక్స్పీరియన్స్ చేస్తాడు అనే దాని గురించి పాస్టర్ గారు చెప్తున్నారు. ప్రతి సమయంలో కూడా దేవ్ దావీదు దేవుని యొక్క ప్రజెన్స్ని, ఆయన యొక్క సన్నిధిని బాగా ఆయన ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాడు అనే దాని గురించి పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన చిన్నగా ఉన్నప్పుడు, దావీదు యవ్వనస్తులు యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు కూడా, వారి తండ్రి యొక్క గొర్రె పిల్లల్ని కాపలా కాస్తున్నప్పుడు కూడా ఆయన అక్కడ కూడా దేవుని యొక్క పాటలు పాడుతూ ఉండేవాడు, కీర్తనలు చెప్తా ఉండేవాడు, ఆయన వీణను వాయిస్తూ దేవుని స్తుతిస్తూ ఉండేవాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. దావీదు దేవునికి చాలా దగ్గరగా ఉండేవాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మనం చూసినట్లయితే మొదటి సమూయేలు పదహారవ అధ్యాయంలో చూసినట్లయితే దేవుని వాక్యం ఇలాగా రాయబడి ఉంది. ఏంటి అంటే, సౌలుకి ఒక దురాత్మ ఆవహించినప్పుడు అక్కడ వాళ్ళ చు ఆయన చుట్టూతా ఉన్న వాళ్ళు చెప్తారు, ఇలా దావీదుని తీసుకొని వస్తే ఆయన వీణ వాయిస్తే మన ఆ దురాత్మ శక్తి వెళ్ళిపోతుందని చెప్పినప్పుడు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఆయనకు సలహా ఇచ్చినప్పుడు, దావీదుని తీసుకురావడానికి పంపించినప్పుడు ఒక్కసారి దేవు దావీదు వచ్చి ఆయన సన్నిధిని అక్కడ ఆయన ఆ వీణను వాయించినప్పుడు అక్కడ మనం చూస్తాము, మనం వాక్యంలో చదువుతాము, సమూయేలు నుంచి ఆ దురాత్మ వెడి వెళ్ళిపోయింది అన్నట్టుగా మనం వాక్యంలో చదువుతామని పాస్టర్ గారు అంటున్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడేమి దావీదు గొప్పగా వాయించేవాడేమి కాదు, లేకపోతే ఆయనేమి గొప్పవాడేమి కాడు. కాకపోతే మీరు వాక్యంలో చూసినట్లయితే లాస్ట్లో ఉంటుంది, యెహోవా దావీదుతో ఉన్నాడు, అందువలన ఆయన వాయించినప్పుడు ఆయన యొక్క సన్నిధి అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఉన్న దురాత్మ శక్తి దేవుని సన్నిధి ముందు నిలవబడలేకపోయింది అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు అనుకోవచ్చు, ఎందుకు ఓన్లీ దావీదు మాత్రమే ఇలాంటివి చేయడానికి అక్కడ ఉన్నాడు, దావీదు మాత్రమే ఎందుకు ఇలా వాయిస్తాడు అనుకున్నప్పుడు అదే అంటున్నాడు పాస్టర్ గారు, ఇదే ఒక ఒక కీ అయి ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనం లాస్ట్ వాక్యంలో చూసినప్పుడు దావీదు యొక్క ఆయన రహస్య ఆయన రహస్యం యొక్క ఆయన రహస్య తాళపు గుర్తు ఏంటంటే దేవుని సన్నిధి ఆయనతో ఉండటము. అందుకనే దావీదు అలా వాయించినప్పుడు సమూయేలు పైన ఉన్న దురాత్మ వెళ్ళిపోయింది అని పాస్టర్ గారు చెప్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితము నాకు పెళ్ళైన కొత్తలో మా వైఫ్తో వెండి అనే వాళ్ళ వైఫ్ పేరు వెండి, నా భార్యతో పెళ్ళైన కొత్తలో నేను ఇలానే ఒకరోజు మామూలుగా ఎప్పుడు నేను జరిగిన ఆ సంఘటనని మర్చిపోలేకుండా ఉన్నాను. నేను నా పని అయిపోయిన తర్వాత ఇంటికి వస్తూ ఉండగా లిఫ్ట్లో వెళ్ళాను. లిఫ్ట్లో వెళ్ళినప్పుడు నేను వెళ్ళిన తర్వాత చాలామంది లేడీస్ వచ్చారు. వాళ్ళంతా చాలా స్ట్రాంగ్గా ఉన్న పర్ఫ్యూమ్ని వాళ్ళు కొట్టుకుంటడం వల్ల అంతా నాకు అక్కడంతా గాలి ఆడినట్లుగా అట్లా ఉండింది. తర్వాత నేను బయటికి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత నా భార్యని కౌగిలించుకొని ఈరోజు నీకు ఎలా ఉంది అని నేను అడుగుతూ ఉండగా తను ఉండేసి, ఏంటి నీ దగ్గర ఆడవాళ్ళు వేసుకునే స్మెల్ పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుందని నా భార్య అడిగినప్పుడు, అలానే నేను చెప్తాను, అలాంటిది ఏమీ లేదు, నువ్వు విను, నేను ఇట్లా వెళ్ళినప్పుడు జరుగుతుందని నేను తనకి ఎక్స్ప్లెయిన్ చేశాను. చూసారా, మనం అట్లా ఉన్నప్పుడు అక్కడ ఆ వాసనంతా మనకి వస్తుంది. అలా వచ్చినప్పుడు కూడా నా భార్య నమ్మటానికి నాపై ఉన్న తనకి నమ్మకం వల్ల తను నన్ను నమ్మింది. వివాహంలో ఇటువంటి నమ్మకము ఎంతో అవసరము అని పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇలానే మీరు సిమిలర్గా కూడా ఆలోచించినప్పుడు, మీరు ఏదైనా రూమ్లోకి వెళ్ళినప్పుడు అక్కడ స్మోక్ చేసే వాళ్ళు ఉంటే మీరు స్మోక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆ స్మోక్ స్మెల్ అంతా మీ తలలో, మీ మీ బట్టల పైన, ఎక్కడంటే అక్కడ మీ ఒంటి పైన అంతా అంటుకొని ఉంటుంది కదా. బయటికి వచ్చిన తర్వాత మీరు కూడా అటువంటి ఒక వాసననే కలిగి ఉంటారు, వాసన వస్తూ ఉంటారు కదా అని పాస్టర్ గారు అంటున్నారు. అట్లానే అంత అలాగనే ఇప్పుడు నేను చెప్పిన రెండు ఉదాహరణలు ఎలాగైతే ఉన్నాయో అలాగనే మీరు కూడా ఎప్పుడైనా ఆయన మహిమ సింహాసనం వద్దకు వెళ్ళినప్పుడు ఆయన మహిమ మిమ్మల్ని అంటుకుంటుంది, ఆయన గ్లోరీ మీ దగ్గరికి వస్తుంది, ఆయనకున్న అధికారం, ఆయనకున్న ఆయన ప్రేమ, ఆయన ఆయనకున్న సమాధానము అవన్నీ కూడా మీతో పాటు వస్తాయి. మీరు ఆయన దగ్గరికి మీరు మీ మీ దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు మీ దగ్గర నుంచి కూడా అటువంటి ఒక సువాసనే బయటికి వస్తుంది అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన ఎంత పవర్ఫుల్గా ఉన్నారో, ఆయన ఎలాగ సమాధానంతో నింపబడి ఉన్నాడో మీరు కూడా అటువంటి సమాధానంతో నింపబడి ఉంటారు ఆయన ఆత్మతో, ఆయన సన్నిధితో మీరు ఉన్నప్పుడు అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా మీరు చూడండి, అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో చూసినట్లయితే పేతురు యోహాను అక్కడ ప్రీచ్ చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటారంట, అక్కడ ఉన్న ఇజ్రాయేల్ ప్రజలు పెద్దవాళ్ళందరూ అనుకుంటారు, వీళ్ళు మనకు తెలిసిన చేపలు పట్టే వాళ్ళు కాదా, ఎలాగ వీళ్ళు మాట్లాడుతున్నారు, ఇంత బాగా వాళ్ళు ఎలాగ, వీళ్ళని ఎవరు ట్రైన్ చేశారు, ఇలా ఎలా మాట్లాడుకోగలుగుతున్నారు, వీళ్ళు అంతకుముందు యేసు ప్రభుతో ఉన్నవాళ్ళు కదా అని అప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారంట. అలానే పాస్టర్ గారు అంటారు, మనము ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని సన్నిధిని మీ మొదటి ప్రయారిటీగా ఉంచుకోండి. ఆయన సన్నిధిలో మీరు మొదటిగా ఉంటున్నప్పుడు, ఆయన సన్నిధిని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు, మీరేవి ఊహించినటువంటి గొప్ప కార్యాలు, దానికి మీరు ఇట్లాంటి జరుగుతాయని కూడా మీరు ఊహించరు. అటువంటి కార్యాలు మీ జీవితంలో మీరు చూస్తారు. అటువంటి ఒక అద్భుతమైన ప్రెజెన్స్ని, ఆయన సన్నిధిని మీరు క్యారీ చేస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా అని పాస్టర్ గారు అంటున్నారు. అటువంటి గొప్ప బ్లెస్సింగ్స్ మీపై ఉన్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్తే, మీరు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ప్రదేశం అంతా ఆశీర్వాదకరంగా మార మార్చబడుతుందని పాస్టర్ గారు అంటున్నారు. దీనికోసం మనం చేయాల్సింది, దావీదు ఎలాగైతే ఏ పని చేస్తున్నా దేవుణ్ణి స్తుతించాడో, మీరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ పని చేస్తున్నా కూడా ఆయన స్తుతించమని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all. Thanks for listening this video. Please do subscribe, like, share my videos to everyone. God bless you all.